Welcome to Drushyam news. Nizamabad జిల్లా బోధన్ పట్టణంలోని చావిడి వద్ద గల నడివూరు హనుమాన్ మందిరం శ్రీ అభయాంజనేయ స్వామి మందిరం యొక్క ప్రథమ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఎంతో చరిత్ర కలిగిన ఈ ఆలయంలో గత సంవత్సరం గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మాఘమాస శుద్ధ సప్తమి తిథి రోజున జీర్ణోద్ధరణ చేయడం జరిగింది. అందులో భాగంగా గురువారం రోజున ప్రథమ వార్షికోత్సవంను గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. వార్షికోత్సవం సందర్భంగా ఉదయం నుండి ఆలయంలో స్వామివారికి అభిషేక, పత్ర పుష్పార్చన, మంగళ నీరాజనాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అనంతరం భక్తులకు మహా అన్న ప్రసాదాన్ని వితరణ చేయడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు ఉదయ్ శర్మ, గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు గంగాధర్ రావు పట్వారి దంపతులు, గ్రామ కమిటీ సభ్యులు దంపతులు, కాలనీ ప్రజలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
శివాజీ మహారాజ్ గురు రామదాస్ మహారాజ్ ఆయన బోధన్ గ్రామంకి వచ్చి ఏడు ఆంజనేయ స్వామి గుళ్ళు పెట్టిండ్రు ప్రతి సోమవారం నుంచి శనివారం దాకా. ఎందుకంటే ఆంజనేయ స్వామి ఉంటే ఆయన బలం ఉంటుంది, భ భక్తి బలము, భక్తి ఉండటం చేత వేరే వాళ్ళ ఏదైతే దాడులు జరుగుతున్నాయో దాన్ని తట్టుకున్నందుకు ఈ గ్రామానికి వచ్చి ఉండి చేసిన దాంట్లో ఈ గుడి ఒకటి. అదేవిధంగా ఈ గుడికి ఏదైతే జీర్ణావస్థలో లేకుండేనో దానికి మంచిగా చేసి మంచి గుడి కట్టించిండ్రు. ఆ గుడికి ఒక సంవత్సరం అయింది. సంవత్సరం అయినప్పుడు సంవత్సరముకు దాని యొక్క ఇది చేయాలని మహారాజ్ వార్షికోత్సవం చేయాలని చెప్పినారు. దాని ప్రకారం ఈ ఈ రోజున ఈ ఒక సంవత్సరం జరిగినది వార్షికోత్సవం. అంటే ఆ డేట్ ప్రకారం ఇరవై తొమ్మిది ఉన్నది, కానీ తిథి ప్రకారం ఈ రోజే ఉన్నది. ఈ రోజున భగవంతుని దయతోని ఒక
కార్యక్రమం అభిషేకం.
పూజా పునస్కారాలన్నీ చేసి ఈ విధంగా చేసి మహారాజుకు అందరికీ మన గ్రామా ప్రజలందరూ బాగుండాలని కోరుకు ఈ సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ ముందుగా ఈరోజు అభయాంజనేయ స్వామి యొక్క మొదటి వార్షికోత్సవం శుభాకాంక్షలు అందరికీ, ఈ చావడి కాలనీవాసులందరికీ, అలానే బోధన పట్టణ వాసులందరికీ, అలానే కమిటీ సభ్యులందరికీ కూడా ఆ హనుమంతుడి యొక్క కృపా కటాక్షం ఉండాలని చెప్పేసి కోరుతున్నాము. ఇందాక సార్ చెప్పినట్టు, బాబాగారు చెప్పినట్టు ఆ రామదాస్ స్వామి ఏడు అంటే వారంకొక ఆంజనేయ స్వామి గుడి అన్నట్టు ఏడు గుళ్ళు కట్టించడం జరిగింది. అంటే ఆంజనేయ స్వామి అంటే ధైర్యము, ఆంజనేయ స్వామి అంటే ఒక మనకు ఒక బలం అన్నమాట. మనకు హిందూ సాంప్రదాయంలో సనాతన ధర్మంలో ఆంజనేయ స్వామి యొక్క విశిష్టత చాలా ఉంది. మనకు రామాయణం కనుక తీసుకుంటే రామాయణం ఘట్టమంతా ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి ఎక్కువ కనిపిస్తూ ఉంటాడు అనమాట. మనకు బలం ఇస్తాడు, ఒక ధైర్యాన్ని ఇస్తాడు. అలానే మన హిందూ సమాజం అంతా సుభిక్షంగా ఉండాలి, ధైర్యంతో ఉండాలి. ఏది వచ్చినా మన ధర్మంకి అడ్డుకట్ట వేస వేయడానికి ఎవరు ముందుకొచ్చినా వాళ్ళందరినీ సంహారం చేయడానికి ఆంజనేయ స్వామి యొక్క బలం మనందరికీ కావాలని చెప్పేసి ఇలా కట్టించడం జరిగింది. అలానే సంవత్సరం ఈ జీర్ణావస్థలో ఉన్న గుడిని చాలా బ్రహ్మాండంగా కట్టించాడు. కట్టించేసి పోయిన సంవత్సరం ఈ ఈసారి సంవత్సరం అయింది ఈ రోజుతోని. ఆ సంవత్సరం అయింది కాబట్టి మనం ఎలా అయితే పుడతామో, పుట్టినప్పుడు ఆ పుట్టినరోజు ఎలా అయితే జరుపుకుంటామో అలానే ఈ ఆలయ వార్షికోత్సవం కూడా అలా సంవత్సరంకి ఒకసారి జరుపుకోవాలన్నమాట. జరుపుకుంటే ఏంటంటే అందరూ కాలనీ వాసులు, పట్టణ వాసులు అందరూ ఏకమై అందరూ భోజనం పెట్టుకోవడం, అన్నదానాలు చేయడం, ఇలాంటి మంచి మంచి కార్యాలు చేయడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఆ హనుమంతుడి యొక్క కృప అందరికీ అందుతుంది. ఈ ఈరోజు మనం అభిషేకము, మహాభిషేకము, తర్వాత అన్నదాన మహోత్సవం కూడా జరపడం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా అందరూ వచ్చి సహకరిస్తున్నారు. అందరికీ, కాలనీవాసులందరికీ, అలానే ఈ పట్టణ వాసులందరికీ, బోధన్ పట్టణ వాసులందరికీ కూడా.